అందరికీ క్రోధినామ సంవత్సర శుభాభినందనలు. ఈనాడు ఈ సంవత్సరం మీనరాశి వారికి ఫలితాలు ఎలా ఉంటాయో చూసుకుందాం. వీరికి ఆదాయం పదకొండు ఉంటుంది, వ్యయం కేవలం ఐదే ఉంటుంది. అంటే పదకొండు లక్షలు సంపాదిస్తే ఐదు లక్షలు మాత్రమే ఖర్చు పెడతారు, మిగతా ఏడు లక్షలు దాచుకుంటారు. రాజపూజ్యత రెండు ఉంటే అవమానం మాత్రం ఇవ్వకుండా, ఎందుకంటే ఎప్పుడైతే ఆదాయం ఎక్కువ వస్తుందో ఆటోమేటిక్గా వాళ్ళకి అసూయే పరులు ఎక్కువ అవుతారు కాబట్టి కొంచెం అవమానకరంగా మాట్లాడే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ ఈ రాశిలో ఏంటంటే పూర్వభద్ర నాలుగు పాదాలు, ఉత్తరాభద్ర నాలుగు పాదాలు, నాలుగో పా ఇప్పుడు ఏంటంటే పూర్వభద్ర నాలుగో పాదము, ఉత్తరాభద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు, అంటే అంటే ఒక పాదము నాలుగు నాలుగు తొమ్మిది పాదాలతో ఇది ఉంటుంది. వీళ్ళకేంటంటే ఈ సంవత్సరం అంతా కూడా గురుడు తామ్రమూర్తిగా ఉంటాడు. మే ఒకటి వరకు ద్వితీయంలో ఉండి తర్వాత తృతీయంలో సువర్ణమూర్తిగా ఉంటాడు. శని సంవత్సరం అంతా కూడా వ్యయంలో పన్నెండో స్థానంలో ఉంటాడు, రజతమూర్తిగా ఉంటాడు. రాహుకేతువులు ఒకటి ఏడు రాసుల్లో వత్సరమంతా తామ్రమూర్తులుగా సంచరిస్తారు. అంటే ఏంటంటే సప్తమ స్థానంలోనూ జన్మస్థానంలో కూడా రాహుకేతువులు ఉండేటువంటి అవకాశం ఉంది కాబట్టి సప్తమ స్థానమైనటువంటి స్థానానికి కుటుంబ స్థా కుటుంబ స్థానంలో ఈయన ఉంటారు కాబట్టి సప్తమ స్థానానికి కొంచెం ఇబ్బందికరమైన విషయాలు, మనస్పర్ధలు భార్యాభర్తలు వస్తాయి కాబట్టి అది చూసుకోవాలి. ఏదైనా ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. ఆలోచనలు వేగవంతంగా చేసుకోవటం కానీ, రాహుకేతువులకు జాగ్రత్తగా చూసుకుంటూ రాహుకేతువులకి ఆ రాహుకాలంలో కానీ దీపారాధన చేయటం వల్ల ఈ కుటుంబంలో సప్తమ స్థానంలో వచ్చినటువంటి ఈ స్పర్ధ అనేది తొలగిపోవటానికి ఆశ ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామి ప్రదక్షిణ కూడా చేయటం మంచిది. అలాగే ద్వితీయార్థంలో సంవత్సర ద్వితీయార్థంలో వస్తువులు కానీ, వాహనాలు కానీ, గృహ సంబంధం విషయాలను కానీ ఎక్కడో ఎవరో మనని మోసం చేయడానికి ప్రయత్నించేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వృత్తి ఉద్యోగ వ్యాపారంలో కూడా గతంలో కంటే కొంచెం ఉత్సాహభరితంగా నడుస్తుంది కనుక ఇవి ఇబ్బంది పడాల్సిన విషయం లేదు. అలాగే కొన్ని కొన్ని సమస్యలకి పరిష్కారాలు కూడా కొంచెం మెలికి వేసినట్టుగా ఉండి ఈ సంవత్సరం కొంత ఇబ్బంది పెడతాయి. అయినప్పటికీ విద్యార్థులకి గురుబలం అనుకున్నంత విధిగా ఉండటకపోవటం వల్ల క్రమశిక్షణతో చదువుకుని పైకి రావాల్సిన అవసరం ఉంటుంది. కొంత సంతృప్తికరమైన ఫలితాలే పొందుతారు. నూతన ఉద్యోగాలు చేసే ప్రయత్నాల్లో కూడా నిజాయితీతో సాధించగలుగుతారు. చిన్న చిన్న ప్రయోజనాలు అయితే పొందుతారు. ఇకపోతే రైతుల వారీగా వచ్చేసరికి పంట దిగుబడి కూడా మధ్యస్థంగానే ఉంటుంది.
ప్రభుత్వ సహాయం నాకు రావాల్సినటువంటి సము ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి అనుకూలత, గిట్టుబాటు ధర రాలేదనేటువంటి బాధపడేటువంటి అవకాశం రైతు కుటుంబాల్లో ఏర్పడేటువంటి సూచన ఉంది. ఏప్రిల్ నెలలో వృత్తి ఉద్యోగాల్లో ఉత్సాహంగా సాగుతాయి. అధికారుల సఖ్యత కూడా ఉంటుంది. మీకు మనోభీష్టం ఏదైతే ఉందో అది వెంటనే కూడా నెరవేర్చుకోగలుగుతారు. ద్వితీయార్థంలో కూడా అధికారులచే ఒత్తిడులు ఏవైనా ఉన్నప్పటికీ ముఖ్యమైన పనులు కొద్దిగా వాయిదా వేసుకుని వాగ్దానాలను అమలు చేయటానికి ప్రయత్నించండి. ఇచ్చిపుచ్చుకునే ఉత్సాహంలో వ్యవహరించగలుగుతారు. విందు వినోదాల్లో ప్రత్యేక పాత్ర పోషించి దానివల్ల కొద్దిగా ఆర్థికపరమైనటువంటి ఖర్చులు పెరిగేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక మే మాసానికి వచ్చినట్టయితే మే నెలలో గురువు రాశి మార్పు చెందటం వలన పట్టుదలతో చూసుకోవాలి. ఖర్చులు కొంచెం అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఊహించని వ్యక్తులతో కొన్ని పరిచయాలు ఏర్పడి అనుకోని ఒత్తిడి వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. విద్యార్థులు కార్యాచరణలో కొంచెం ఊహాజనితంగా వెళ్ళకుండా ప్రాక్టికల్గా మీరు ఆలోచించినట్లయితే సక్రమంగా అనుకున్న ఫలితాన్ని సాధించగలుగుతారు. జూన్ మాసానికి వచ్చేసరికి గ్రహ సంచారం ప్రతికూలంగానే సాగినట్టుగా అనిపిస్తుంది. చిన్న చిన్న వాగ్వివాదాలు, పరుషమైన పదాలు అయిన వాళ్ళ చేత పడాల్సి వస్తుంది. ఆర్థికపరమైన సర్దుబాటులు కూడా ఒకళ్ళకొకళ్ళు చేసుకోవాల్సినటువంటి అవసరమైతే ఏర్పడుతుంది. కానీ ఈ మధ్యవర్తిత్వం వ్యూహాల చేత కొద్దిగా ఏదన్నా మోసం చేయాలనేటువంటి భావనతో మీ చుట్టూ కొంతమంది చేరతారు. వాళ్ళని మీరు గమనించుకుని మీ భీగిత స్వామి భాగస్వామి మిమ్మల్ని రక్షణగా చేసుకోవాలి. సోదర వర్గం వారి నుంచి కూడా కొంచెం ఒత్తిడి వచ్చేటువంటి అవకాశం కాబట్టి ఇవన్నీ కూడా మీ జీవిత భాగస్వామి సహకారంతో సలహాతో ముందుకెళ్తేనే మంచిది. జూలై నెలలో గ్రహ సంచారం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ అధికారుల ఉదాసీనత ఏర్పడుతుంది. సాధ్యము కాని హామీలను ఎప్పుడూ కూడా ఇవ్వకుండా జాగ్రత్తగా ఆచి చూచి ఎవరికైనా మీరు హామీ ఇవ్వండి తప్పితే షూరిటీలు అవి పెట్టకపోవటమే మంచిది ఈ మాసంలో. అలాగే స్థానచలనాలు కూడా ఉంటే ఉంటుంది. విద్యార్థులకి చక్కగా కళాశాలలో ప్రవేశాలు అనుకున్న సీట్లలో అనుకున్న గ్రూపుల్లో వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆగస్టు పదహారు నుంచి ఏంటంటే రాశి మార్పు చేత రవి సూర్యుడు వల్ల చిన్న తరహా ప్రయోజనాలు అయితే ఉంటాయి. ద్వితీయార్థంలో కూడా మంచి అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. బంధుమిత్రులతో మంచి సందడిగా విందు వినోదాలతో కార్యక్రమంలో పాల్గొంటారు. మీరు వస్తువులు కొనుక్కోవాలన్నా నూతన వస్తువులు ఇంట్లోకి ఉపకరణాలు కుటుంబ భాగస్వామి సలహాతో తెచ్చుకొని ఆనందపడతారు. అట్లాగే యంత్రాదులతో వాహనాలతో ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. సెప్టెంబర్ మాసానికి వచ్చేసరికి అంటే రవి, బుధుడు, శుక్రుడు పూర్వార్ధమందు బలవంతులుగా అవటం చేత చక్కగా కడుపు నిండా మృష్టాన్న భోజనం చేస్తూ వినోదంగా విందుతో వ్యవహరిస్తారు. ఆచార వ్యవహారాలు ఇక్కడ దెబ్బ తినకుండా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. బంధుమిత్రుల సమయానికి చేతికి ధనం అందటం వల్ల చిన్న సరహా ఉపాధి అవకాశాలు ఏర్పడతాయి. ఈ పద్దెనిమిదవ తారీఖున శుక్రుని రాశి మార్పు చేత స్వశక్తికి మీ సొంత కష్టానికి నమ్ముకుని ముందుకు వెళ్ళవలసిన అవసరం అయితే ఉంటుంది. అక్టోబర్ మాసంలో వచ్చేసరికి అక్టోబర్ పదమూడున శుక్రుడు భాగ్యరాశిలోకి సంచారం చేస్తాడు. శుక్రుడే భాగ్యకారకుడు, ఆయన భాగ్యరాశిలోకి సంచారం చేయటం వల్ల చిన్న చిన్న ప్రతికూల బంధాలున్న వాటిని అధిగమిస్తారు. శారీరక మానసిక ఇబ్బందులు అధిగమించాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి విషయంలోనూ జాగ్రత్తగా ప్రాధాన్యతను వ్యవహరించాలి. ఆరోగ్యంపై ఔషధ సేవలు అవసరమవుతూ ఉంటాయి. వాటి గురించి మీరేం పట్టించుకోబాకండి. మీరు అనుకూలంగా ఆరోగ్యాన్ని కోలుకుంటారు. కుటుంబంలో అన్ని విషయాలు చర్చించకుండా జాగ్రత్తగా పడాలి. చెల్లింపులకు ముందుగా జాగ్రత్తగా ఉండి కట్టాల్సినవన్నీ ముందుగా కట్టేటువంటి ప్రయత్నం చేసుకుని మీరు సంతుష్టిగా ఉండాల్సిన అవసరం ఉంది. ఆర్థిక స్వావలంబన అవసరము. నవంబర్ నెలలో గ్రహ సంచారం సామాన్యంగా ప్రయోజనాలన్నీ ఇస్తాయి. ముఖ్యమైన విషయాల్లో కొంచెం ఒకటికి రెండు సార్లు ఆచితూచి నిర్ణయాలు తీసుకోవటం, వాగ్వివాదాలకు దూరంగా ఉండటము, కుటుంబ వ్యక్తుల తీరు నచ్చకపోయినంత మాత్రాన వ్యతిరేకించకుండా సర్దుకుపోయేటువంటి ఎక్కడ అవసరమో అక్కడ తగ్గాల్సిన బాధ్యత ఉంటుంది. భాగస్వామిక వ్యాత పార్ట్నర్షిప్స్ డీడ్స్లో కూడా కొన్ని సంయమనం పాటించాలి. ఆరోగ్యం కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఈ నవంబర్ నెలలో ఉంది. డిసెంబర్ మాసానికి వచ్చేసరికి ఏంటంటే రవి, బుధ, శుక్రుల సంచారం పూర్తిగా అనుకూలంగా వచ్చేస్తుంది. పట్టుదల గనక మీరు చూపగలిగితే అనుకున్న ప్రయోజనాలన్నీ సక్రమంగా జరిగిపోతాయి. సంకల్ప బలంతో ఏ పైనైనా చేయగలుగుతారు. మాసాంతంలో ఖర్చులు పెరుగుతున్నప్పటికీ ప్రభుత్వ అనుమతులు కానీ వ్యక్తిగత అవసరాలు కానీ అన్నీ తీరుతాయి. సొంత ఆలోచనలకి మీ మనస్సాక్షికే ప్రాధాన్యత ఇచ్చి ముందుకెళ్ళండి. లేని ఆడంబరాలు ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. మీ బద్ధకాన్ని విడనాడకపోతే ఇబ్బందులు పడతారు కనుక బద్ధకం విడనబడి క్రమశిక్షణతో ముందుకెళ్తే మంచి ఫలితాలు పొందుతారు. జనవరి నెలలో ఈ మాసమందు కూడా రవి, బుధ, శనులు ప్రయోజనకరంగా ఇవ్వగలుగుతారు. తక్కువ శ్రమ చూపినప్పటికీ కూడా మంచి ఫలితాలను ఆశించడానికి మంచి అనుకూలమైన సమయం. కుటుంబ వ్యక్తులతో కూడా సహకారం వస్తుంది. బంధువర్గం యొక్క సహకారం వస్తుంది.
ఆహార విహారాదులు కొంచెం ఈ హడావిడిలో కాలాతీతమైన అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీరు ఏదైతే అమ్మాల్సిన కొనాల్సిన వ్యవసాయాల్లో అన్నీ కూడా సక్రమంగా చేసుకుని మీరు క్రయ విక్రయాలు సక్రమంగా చేసుకుంటారు. ఫిబ్రవరి నెలకు వచ్చేసరికి సంవత్సరం ఆఖరికి వచ్చేస్తున్నాము. ప్రతికూల వ్యవస్థలే ఉంటాయి. కొద్దిగా కొద్దిగా పక్కవారి మీకు అయిన వారితో మోసం పొందేటువంటి అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త పడాలి. అనుభవజ్ఞుల సలహాతో మాత్రమే ముందడుగు వేయండి. తోటి వారిచే ఇచ్చేటువంటి సలహాలను ఒకటికి రెండు సార్లు ఆలోచించి తీసుకుని వారి సలహా మంచివైతే పాటించండి. ఆరోగ్య ఆర్థిక విషయాలందు ముందు జాగ్రత్తగా తీసుకోండి. ఆహారం విషయంలో జాగ్రత్త ఉంటే ఆరోగ్యం సక్రమంగా వస్తుంది. మార్చిలో ఏంటంటే సంవత్సరం ఆఖరణ ఉండే నెలలో పూర్వార్ధంలో గతంలో పన్నెండు ఉత్తరార్ధంలో ప్రయోజనకరంగా పొందుతారు. సందర్భానుసారంగా నిర్ణయాలు తీసుకుని మార్పు చేయవలసిన అవసరం ఉంటుంది. చిన్న చిన్న ప్రయాణాలు రావచ్చు. ఇతరులతో వాదోపవాదాలకు దూరంగా ఉండండి. ఆర్థిక పరంగా ఆరోగ్యపరంగా కూడా ఆచితూచి అడుగు వేయవలసిన సమయం ఆసన్నమైంది. మీరు ఇటువంటి విషయాలన్నీ చాలా జాగ్రత్తగా పాటించి ముందుకు వెళ్ళినట్టయితే ఈ సంవత్సరం బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకా ఈ రాశిలో ఉన్న పూర్వాభద్ర నక్షత్రం వాళ్ళకి ఏప్రిల్ ముప్పై వరకు గురుడు శుభుడుగాను, వత్సరమంతా శనిరాహు కేతువులు శుభులుగాను మిశ్రమ ఫలితంగా ఉంటుంది. శ్రమ పట్టుదలతో అనుకూలతో పెంచుకోగలుగుతారు. చక్కగా నవగ్రహారాధన చేసుకోండి. సప్తశతి పారాయణ చేసుకోండి. చక్కగా శివలింగార్చన చేసుకుంటే మీకు చాలా అనుకూలమైన ఫలితాలు వస్తాయి. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రం వల్ల కూడా సంవత్సరం అంతా కూడా గురుడు కొంచెం పాపిగా ఉండటం వల్ల, శని రాహుకేతువులు మీకు శుభులు అవటం వల్ల కీడెంచి మేలెంచటానికి ఇది మంచి జాగ్రత్తగా గురుడు పాపిగా ఉండి శని రాహులు పాజిటివ్గా ఉండటం వల్ల మీరు దాంట్లోంచి గట్టెక్కుతారు. చక్కగా శివార్చన అర్చన చేసుకోండి, విష్ణు అర్చన చేసుకోండి. అలాగే రేవతి నక్షత్రం వాళ్ళకి ఆగస్టు ఇరవై నుండి నవంబర్ ఇరవై ఏడు వరకు గురుడు శుభుడుగాను, శనేమో సంవత్సరం అంతా పాపిగా ఉంటారు. రాహులు సంవత్సరమంతా శుభుడుగా ఉంటాడు. కేతువు నవంబర్ పది నుండి పాపిగాను ఉత్సాహ నిరుత్సాహంతో మిశ్రమంగా ఉంటాయి కాబట్టి శ్రమ పట్టుదల చూపి వృద్ధి చెందుతారు. కనుక నేను చెప్పినటువంటి ఈ స్తోత్రాలు చేసుకుంటూ చక్కగా శనికి తైలాభిషేకాలు చేస్తూ మంచిగా చేసుకుంటే ఈ నక్షత్రం వాళ్ళు కూడా వృద్ధిలోకి వస్తారు. కనుక ఈ రాశి వాళ్ళందరూ కూడా ఈ మోసపోయేటువంటి అయిన వాళ్లతో అనే జాగ్రత్తగా కుటుంబ భాగస్వామి నిర్ణయం, అనుభవజ్ఞానుల భాగస్వామి నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్ళినట్టయితే ఈ మాసం అంతా కూడా చాలా దిగ్విజయంగా ఉండి సంవత్సరం అంతా కూడా ఫలితాల్లో మీకు ముందుకు వెళ్ళేటువంటి అవకాశం చాలా అనుకూలంగా ఉందని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాను. ధన్యవాదాలు.